హలో పిల్లలు, ఈ వీడియోలో సంఖ్యారేఖపై Decimals ని ఎలా గుర్తించవచ్చో నేర్చుకుందాం. సంఖ్యారేఖను ఉపయోగించి పదకొండు పాయింట్ ఐదు మరియు పదకొండు పాయింట్ ఏడులను పోల్చండి. ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. సంఖ్యారేఖ లేదా number Line ను గీస్తున్నాను. ఇది మన number Line. అయితే నేను ఇక్కడ పదకొండుకి పన్నెండుకి మధ్య ఫోకస్ చేస్తున్నాను, ఎందుకంటే ఇచ్చిన రెండు నెంబర్స్ కూడా పదకొండు పన్నెండు మధ్యలో ఉంటాయి. పదకొండుకి కొంత కలుపుకుంటే ఇవి రెండు వస్తాయి. ఇది పదకొండు, ఇది పన్నెండు అనుకుందాం. ఇప్పుడు ఈ రేఖపై ఒకటి బై పదో వంతులను గుర్తిస్తున్నాను. ఇది ఈ రెండింటికి మధ్య బిందువు అనుకుంటున్నాను, అంటే ఇది లెవెన్ పాయింట్ ఫైవ్ అవుతుంది. మనకు ఫస్ట్ నెంబర్ వచ్చేసింది, ఇది లెవెన్ పాయింట్ ఫైవ్. అంటే పదకొండుకి ఐదు ఒకటి బై పదో వంతులను కలిపితే పదకొండు పాయింట్ ఐదు వస్తుంది. మిగిలిన వాటిని కూడా number Line పై గుర్తిస్తున్నాను. చూడండి, ఇది one tenth, two tens, three tens, four tens, five tens, six tens, seven tens, eight tens, nine tens, ten tens. అంటే ఇది పన్నెండు అవుతుంది. నేను number Line పై అన్ని నెంబర్స్ను గుర్తించలేదు, అంటే స్కేల్ను పూర్తిగా గుర్తించలేదు, జస్ట్ గుర్తులు పెట్టాను అంతే. అయితే మరి ఈ స్కేల్పై పదకొండు పాయింట్ ఏడు ఎక్కడ ఉంటుంది చెప్పండి? మనకు ఇది పదకొండు పాయింట్ ఐదు అని తెలుసు, ఇది పదకొండు పాయింట్ ఆరు, ఇది పదకొండు పాయింట్ ఏడు. అంటే పదకొండుకి ఏడు ఒకటి బై పదో వంతులను కలిపితే వస్తుంది. లెవెన్ ప్లస్ సెవెన్ టెన్స్ అన్నమాట. ఇది one tenth, two tens, three tens, four tens, five tens, six tens, seven tens, అంటే ఇది పదకొండు పాయింట్ ఏడు. ఈ number Line పై కుడివైపుకి వెళ్ళే కొద్దీ వాల్యూ పెంచుతూ పోతున్నాం. అంటే లెవెన్ పాయింట్ సెవెన్ అనేది లెవెన్ పాయింట్ ఫైవ్కి కుడివైపున ఉన్నది. ఇది క్లియర్గా అర్థమవుతుందిగా? అంటే eleven point seven greater than eleven point five. అసలు చెప్పాలంటే ఇది నిరూపించడానికి number Line ను గీయాల్సిన అవసరం కూడా లేదు. Number Line లేకుండా కూడా eleven point seven greater than eleven point five అనేది నిరూపించవచ్చు. ఈ ఇచ్చిన రెండు నెంబర్స్ కూడా లెవెన్కి కొంత కలిపితే వస్తాయి. అంటే ఇది లెవెన్కి ఫైవ్ బై టెన్ కలిపితే వస్తుంది, ఇది లెవెన్కి సెవెన్ బై టెన్ కలిపితే వస్తుంది. అంటే క్లియర్గా లెవెన్ పాయింట్ సెవెన్ పెద్దదని అర్థమవుతుందిగా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.